बात आपने पता नहीं।
ఏ హాయ్ గాయస్, జానీ మాస్టర్ గురించి ఒకసారి మన కాలపాస చాచా ఒకసారి మాట్లాడగలరా?
నన్ను కుర్చీ తాత అంటారు. అరే జానీ మాస్టర్గా ఒక్కసారి కనపడు, నీ డ్యాన్స్ చేయకుండా నీ కాళ్ళుగా దెంగుతా. నా కొడుకు ఆడిపిల్ల అంటే ఏమనుకున్నావు బే? ఆ అంటే అమృతం, మా అంటే మమకారం, అమ్మకు అర్థం రా లంజ నా కొడక. దేవుడు పుట్టలేక అమ్మనిచ్చిండు. నా కొడక ఆడిపిల్లని రేప్ చేస్తావురా, ఒక్కసారి నాకు కనపడు, నన్ను కుర్చీ తాత అంటారు. ప్రపంచమే గడగడలాడుతుంది నా ముఖం చూస్తే. కాళ్ళకు చెప్పులు లేవు, మాసిన గడ్డం, పెరిగిన గడ్డం, మాసిన బట్టలు. Bye over. నాకు ఒక్కసారి కలు, నీ పిచ్చలు పోయకపోతే భయం నా అయ్యకు నేను.
సెట్ల అంటే ఆయనకు నచ్చలేదు అంతే. ఫస్ట్ ఆఫ్ ఆల్
ఆడిపిల్ల అంటే ఏమనుకున్నావు బే? అగో ఆడిపిల్లలు చూడు, కుర్చీ అని ఎదురు చూస్తున్నారు
ఆడపిల్ల గురించి చాలా ఘోరంగా తిడుతున్నాడు ఆయన, చాలా తిడుతున్నాడు పాపం. మామూలు ఆయన కూడా నచ్చలేదు, ఆడపిల్ల నచ్చలేదట.
ఆడిపిల్లలు.
అంటే ఎప్పుడైనా చేసినా ఆయన చాలా రఫ్గా మాట్లాడుతుండు. ఆయన చేతులు కూడా ఇరగొడుతుంది, ఇరగొడతా అంటుండు. మామూలు విషయం కాదు ఆయన.
ఆడిపిల్ల అంటే ఏమను?